Pradosha Vratam అనేది ప్రతి నెలలో వచ్చే త్రయోదశి నాడు ఆ పరమశివుణ్ణి పూజించే వ్రతం. ఈ వ్రతం సూర్యాస్తమయానికి ముందు, ఆ తరువాత కొంత సమయం వరకు ఆ శివుణ్ణి ఆరాధించడానికి అనువైన సమయంగా కూడా భక్తులందరూ నమ్మాలి. ఈ వ్రతం ఆచరించడం వల్ల ఆధ్యాత్మిక అభివృద్ధి, శ్రేయస్సు కూడా కలుగుతాయి. ఈ pradosha vratam అనేది హిందూ మతంలో ఒక ముఖ్యమైన వ్రతం. ఇది త్రయోదశి నాడు 13వ రోజున జరుపుకోవాలి. ఈ రోజున శివుణ్ణి, ఆ పార్వతీదేవిని పూజించడం వల్ల సకల సంపదలు, సంతోషం కూడా కలుగుతాయని భక్తులందరూ నమ్మాలి. ఈ pradosha vratam ఆచరించడం వల్ల ఆధ్యాత్మికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. శివుణ్ణి పూజించడం వలన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వ్రతం వలన గత జన్మల పాపాలు కూడా తొలగిపోతాయని భక్తులందరూ నమ్మాలి. pradosha vratam ఆచరించడం వలన ఆర్థిక, సామాజిక, కుటుంబపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో సుఖశాంతులు చేకూరుతాయి. జాతకంలో ఉన్న గ్రహదోషాలను తొలగించడానికి కూడా ఈ pradosha vratam సహాయపడుతుంది.